జూలై నెలలో శని మరియు బుధుడు తిరోగమనం చెందుతున్నారు. ఈ గోచారం కొన్ని రాసుల వారి జీవితాలపై ప్రభావం చూపుతుంది. ఈ కథనంలో ఆ రాసులు మరియు జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళుతూ ఉంటాయి. ఈ సమయంలో కొన్నిసార్లు శుభయోగాలు, కొన్నిసార్లు అశుభయోగాలు ఏర్పడతాయి. 2025 జూలై నెల త్వరలో మొదలు కాబోతుంది. జూలై నెలలో కూడా కొన్ని గ్రహాలు సంచరిస్తాయి, కొన్ని గ్రహాలు తిరోగమనం చెందుతున్నాయి. జూలై నెలలో రెండు గ్రహాల తిరోగమనం జరగడంతో 12 రాసుల వారిపై ప్రభావం పడుతుంది. కానీ కొన్ని రాసుల వారికి మాత్రం చిన్నపాటి ఇబ్బందులు వస్తాయి. జూలై నెలలో శని, బుధుడు తిరోగమనం చెందుతున్నారు. జూలై 13 ఉదయం 9:36కి శని మీనరాశిలో తిరోగమనం చెందుతాడు. బుధుడు జూలై 18 రాత్రి ఉదయం 10:13కి తిరోగమనం చెందుతాడు. ఈ రెండు గ్రహాలు తిరోగమనం చెందడంతో నాలుగు రాసుల వారికి చిన్నపాటి సమస్యలు వస్తాయి. ఆర్థికపరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి. మరి ఏ రాసుల వారికి ఇబ్బందులు కలుగుతాయి? ఎవరు జాగ్రత్తగా ఉంటే మంచిది వంటి విషయాలని ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి శని, బుధుడు తిరోగమనం చెందడంతో చిన్నపాటి ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ సమయంలో సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. జీవితంలో ఒడిదుడుకులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఈ రాశి వారి సమయంలో వ్యాపారంలో నష్టాలను చూడవచ్చు. మానసిక ఒత్తిడి ఎక్కువవుతుంది. ఆర్థికపరంగా కూడా ఇబ్బందులు రావచ్చు. తులా రాశి వారికి శని, బుధుడి తిరోగమనం వలన చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఈ సమయంలో తులా రాశివారు చిన్నపాటి సమస్యలను ఎదుర్కొంటారు. చిన్నదైనా, పెద్దదైనా ఎవరైనా నిర్ణయం తీసుకునే ముందు ఖచ్చితంగా 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిదే. పూర్వీకుల ఆస్తి వలన ఇబ్బందులు రావచ్చు. ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మంచిది. కుంభరాశి వారికి జూలై నెలలో రెండు గ్రహాల తిరోగమనం వలన చిన్నపాటి సమస్యలు వస్తాయి. ఈ సమయంలో కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. కుంభరాశి వారు ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. టెన్షన్ ఎక్కువవుతుంది. వైవాహిక జీవితంలో కూడా చిన్నపాటి ఇబ్బందులు రావచ్చు. మీన రాశి వారికి జూలై నెలలో శని, బుధుడి తిరోగమనం వలన చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఆర్థిక సమస్యలు కూడా రావచ్చు. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ఎవరితోనూ వాదనలకు దిగకండి. ఒకవేళ ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి.
గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. జూలై నెలలో గ్రహాల తిరోగమనం కొన్ని రాసులపై ప్రభావం చూపుతుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. శాంతంగా, తెలివిగా వ్యవహరించడం మంచిది.